Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. 10 రూపాయల ఖర్చుతో 100 కిలోమీటర్లు జర్నీ చేసే ఈ బైక్స్ అయితే మీకు చూపించబోతున్నాను. వీడియోని అయితే కంప్లీట్ గా చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. నేనైతే ఇప్పుడు ADMS e bikes showroom దగ్గర అయితే ఉన్నాను. సో వెహికల్స్ ఏంటి, అసలు మ్యాటర్ ఏంటో తెలుసుకుందాం, వచ్చేసేయండి. Hi madam, బాగున్నారా?
Hi ma'am, బాగున్నాను. మనది ఈవీ బైక్స్ మేడం. మనం చూసేది ఏంటంటే మన ఆల్ ఓవర్ ఇండియాలో ఇప్పుడు అన్ని చోట్ల మనకు ఉండేది ఏంటంటే ఆల్ ఈవీ బైక్సే రన్ అవుతున్నాయి. మోడీ గారు మనకు పెట్టింది ఇది, ఎందుకంటే పొల్యూషన్ అనేది తగ్గించాలి కాబట్టి ఆ పొల్యూషన్ కోసం ఈవీ బైక్స్ తీసుకొచ్చారు. చెట్లు అలాగే ఎక్కడా పెంచట్లేదు, ఎందుకంటే అన్ని ప్లేసుల్లో మనకు హౌసులు, ప్లేసెస్, మార్కెట్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. దానివల్ల చెట్లు ఎలాగా మనకు ఉండట్లేదు అని చెప్పి ఈవీ బైక్స్ తీసుకొద్దాం, దాని ద్వారా పొల్యూషన్ తగ్గిద్దాం అనుకుంటున్నారు. అందులో మనం ఏంటంటే మనం కూడా ఈవీ బైక్స్ చేంజ్ చేసి మనం మరింతగా చూపించాలని చెప్పి మేము కూడా చూస్తాం.
వావ్, ADMS e bikes లో ఏమేమి ఉన్నాయో చూద్దాం, వచ్చేసేయండి. Hello sir.
Hi madam, welcome to ADMS.
So ఏంటి latest models? Thank you.
Okay so madam, ఇది మన మోడల్ వచ్చి GTR madam.
Okay.
So ఇది మనకి మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. మనకు వచ్చి మేడం చూడండి, డిస్ప్లే చూసుకుందాం. ఇది MCB option.
Okay. So overall గా ఎన్ని మోడల్స్ ఉంటాయి సార్? ఇది
మనకు వచ్చి మనకి 18 మోడల్స్ ఉన్నాయి మేడం. ఆల్ ఓవర్ ఇండియాలో 1600+ షోరూమ్స్ ఉన్నాయి మేడం.
ఓ
అందులో మనది ఒక షోరూమ్ మేడం, కాకినాడ.
ఆహా,
సో ఈ షోరూమ్ చాలా బెస్ట్ షోరూమ్ మేడం.
ఓకే.
ఇందులోకి వచ్చి మనకి 18 రకాల్లో 13 రకాల మోడల్స్ ఉన్నాయి. సో ఈ మోడల్ వచ్చి GTR madam. So ఈ మోడల్ వచ్చి రైడర్ మేడం.
ఓకే.
సో ఈ మోడల్ వచ్చి GTR 2 madam. ఇది వచ్చి మనకి 150 to 180 kilometers range వస్తుంది మేడం.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయా?
కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం. సో ప్రతి వెహికల్ మీద మనకి ప్రతి మోడల్ మీద 6 or 7 colours ఉన్నాయి మేడం. బ్లూ ఉంది, గ్రే ఉంది, బ్లాక్ ఉంది, రెడ్ ఉంది. సో ఇలా మనకి మల్టీపర్పస్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
మోడల్స్ కూడా మనకి కస్టమర్ చాయిస్ మేడం. సో మీ ఫ్యామిలీ 5 మెంబర్స్ ఉంటే 5 మెంబర్స్ కి ఏ కలర్ ఇష్టమైతే ఆ కలర్ తీసుకోవచ్చు మేడం. సో అన్ని వెహికల్స్ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి madam.
ఓకే. So some models names చెప్తారా మీరు?
సమ్ మోడల్స్ నేమ్ వచ్చి మనకి first Raider madam. So 71 to starting price 1,49,000 వరకు ఉంది madam.
Okay.
So all models.
మరి EMI option ఉందా?
EMI option కూడా మనకి బజాజ్ ఫైనాన్స్ ఉంది మేడం. నెక్స్ట్ వన్ వచ్చి ఈజెడ్ ఫైనాన్స్ ఉంది. So EMI option ఉంది.
okay.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం 16 కట్టి అనేది బైక్ కూడా బుక్ చేసుకోవచ్చు మేడం.
ఓ ఓకే, 16,000తో బైక్ book చేసుకోవచ్చు.
స్టార్టింగ్. Yes madam, yes madam, చేసుకోవచ్చు మేడం.
తర్వాత ఎప్పుడైనా తీసుకోవచ్చా?
తర్వాత ఇందులో కూడా మీకు ఒక బిజినెస్ ఆప్షన్ కూడా ఉంది మేడం.
ఓ ఏంటది?
మనం ఏంటంటే మనకి ఇద్దరు రిఫర్ చేయడం వల్ల మనకి ఇందులో బిజినెస్ ఉంది మేడం. అది ఏంటంటే 16 కట్టి బైక్ బుక్ చేసుకోవడం వల్ల మనకి మీరు మీ బైక్ తీసుకుంటారు కదా, సో ఆ టైంలో ఎవరైనా ఈ బైక్ బాగుందని చెప్పి మనకి రిఫర్ చేసి తీసుకొస్తే సో వాళ్ళ బైక్ తీసుకోవడం వల్ల మీకు కూడా మనకి బెనిఫిట్ ఉంది మేడం.
ఓకే. ఎలా
5,000 అనేది అకౌంట్స్ పడుతుంది మేడం. సో ఏంటంటే మనకి కంపెనీ ఒక ఐడి ఇస్తుంది మేడం మీకు. ADMS company ఒక ఐడి ఇస్తుంది. ఈ 16 కింద ఎప్పుడైతే బైక్ బుక్ చేసుకున్నారో, సో ఐడి మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా మనకి బిజినెస్ అనేది మనం చేసుకోవచ్చు మేడం. దాని ద్వారా ఇన్కమ్ అనేది వస్తుంది మేడం.
సో ఇక్కడైతే చాలా రకాల వెహికల్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఒక వెహికల్ గురించి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయిస్తాను. సో ఇదైతే మోడల్ చాలా బాగుంది, కలర్ కూడా సూపర్ గా ఉంది. సార్, ఏంటి సార్ ఇది మోడల్?
మేడం, ఇది మన మోడల్ వచ్చి యువ W1 madam, update version. So మన కంపెనీ నేమ్ వచ్చి ADMS madam. So ADMS అంటే advance distribution management system. So electrical bike సంబంధించిన ఒక ADMS company madam. ఈ కంపెనీ కూడా మనకి 2020లో స్టార్ట్ చేశారు మేడం. 5 ఇయర్స్ అయింది మేడం. ఇప్పుడు సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. సో ఈ కంపెనీలో వెహికల్ స్పెషాలిటీ వెహికల్ ఏంటంటే మేడం, సో మనకి ప్రతిదీ కూడా అప్డేట్ వెర్షన్ కింద డిస్ప్లే చూసుకున్నాం మనకి చాలా బాగుంటది మేడం. సో ఇది పిఎన్ఎస్ సింబల్ వచ్చింది కదా, ఇది అంటే పార్కింగ్ మేడం. అంటే మనకి వెహికల్ కి ముందుకి బ్యాక్ కూడా మనకి ఎక్సలేటర్ ఇచ్చుకున్నా సరే మూవ్ అవ్వదు మేడం. సో వన్స్ మనం క్లచ్ కానీ బ్రేకర్ పట్టుకుంటే రెడీ అని వస్తుంది మేడం. సో ఈ రెడీ అని వచ్చినప్పుడు ఏంటంటే మనకి మోడ్స్ బట్టి మనకి స్పీడ్ లిమిట్ ఉంటుంది. ఫస్ట్ మోడ్, సెకండ్ మోడ్ అని మోడ్స్ బట్టి మనకి స్పీడ్ లిమిట్ ఉంటుంది సార్. ఇది పార్కింగ్, ఇది జూల హార్న్స్, ఇవి లైట్స్. నెక్స్ట్ వచ్చేది రివర్స్ సిస్టమ్ కూడా ఇచ్చాడు మేడం మనకి. ఈ వెహికల్ స్పెషాలిటీ రివర్స్ సిస్టమ్ ఇచ్చాడు. నెక్స్ట్ చార్జర్ పాయింట్ ఇచ్చాడు, డిమ్ము మొత్తం అన్ని కూడా పార్కింగ్ లైట్స్. సో మొత్తం అన్ని కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి మేడం. నెక్స్ట్ వన్ వచ్చి మనకి సో వితౌట్ కీతో కూడా మనం రిమోట్ తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు మేడం. ఇది లాక్, ఇది అన్లాక్, ఇది డబుల్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్ గా కూడా డిస్ప్లే ఆన్ అవుతుంది సార్ మేడం.
అంటే ఇది కార్ లాకింగ్ సిస్టమ్ లో?
కార్ లాక్ సిస్టమ్ లో ఉంటుంది మేడం. నెక్స్ట్ వచ్చి మనకి డిక్కీ స్పేస్ కూడా మీరు చూసుకున్నట్లయితే చూసుకోండి మేడం, డిక్కీ స్పేస్ కూడా మనకి చాలా ఉంటుంది మేడం.
చాలా ఎక్కువ వచ్చింది.
చూడండి మేడం, ఎంసీబీ కూడా మనకి అవైలబుల్ ఉంది. ఎప్పుడైనా మన ఛార్జింగ్ లో అవ్వకుండా ఎంసీబీ అనేది క్లోజ్ చేసుకుంటే మనకు సరిపోతుంది మేడం. ఛార్జింగ్ మనకి 3 అవర్స్ పెడితే సరిపోద్ది.
3 అవర్స్.
నెక్స్ట్ మెయిన్ పర్పస్ ఏంటంటే ఇవన్నీ non register vehicles madam, register vehicles కాదు మేడం. సో దీనికి మనకు లైసెన్స్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఈ గ్రీన్ బోర్డు ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎవరిని మనకి ఆఫ్ చేయరు మేడం.
ఓకే, బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ బైక్ అన్నమాట. ఈవీలో ఈ మోడల్ నిజంగా డిఫరెంట్ గా ఉంది. దీని గురించి కూడా తెలుసుకుందాం. ఏం సార్ ఇది మోడల్?
యా, ఇది మోడల్ వచ్చి సాతి మేడం. ఇది కూడా సేమ్ ADMS కంపెనీలోదే. సో ఇది వచ్చి మనకి 1,12,000 పడుతుంది మేడం ప్రైస్ వచ్చి. ఇది కూడా మన స్పెషాలిటీ ఏంటంటే మేడం, మెయిన్ ఒక గ్యాస్ కంపెనీ చేసే ఆపరేషన్ కానీ, లేదంటే ఒక కూరగాయల బిజినెస్ కానీ, లేదంటే పళ్ళ బిజినెస్ కానీ, సో బిజినెస్ చేసుకున్న వాళ్ళకి ఎక్కువ యూస్ఫుల్ గా ఉంటుంది మేడం. దీని వెయిట్ కూడా మనకి 300 వెయిట్ వరకు క్యారీ చేస్తుంది, 300 kgs. Next one వచ్చి మనకి సీట్ కూడా ఎక్స్టెన్షన్, ఇక్కడ కూడా మనకి ఎక్స్టెన్షన్ ఉంటుంది.
అదే వెయిట్ ఎలా మోస్తుంది ఇది?
వెయిట్ మనకి చూడండి మేడం, సీట్ ఎక్స్టెన్షన్ ఉంటుంది. సో మనం ఇలా లాక్ ఓపెన్ చేసుకుని, ఇది ఇటు సైడ్, ఇది ఇటు సైడ్ ఓపెన్ చేసుకుని, ఇది కూడా మనం ఓపెన్ చేసుకోవచ్చు మేడం. సో ఈ సిస్టమ్ లో మనం ఏమైనా వెహికల్ ఏమైనా వెయిట్ క్యారీ చేసుకోవచ్చు, ఏదైనా బట్టల బిజినెస్ కానీ ఏదైనా బిజినెస్ చేసుకుని చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చి మేడం, ఇది అవసరం లేకపోతే క్లోజ్ చేసుకోవచ్చు.
నార్మల్ గా కూడా.
వెనకాల సపోర్టింగ్ అనేది మనిషి కూర్చున్న సో దానికి సపోర్టింగ్ ఉంటుంది మేడం.
ఇది మల్టీపర్పస్.
మల్టీపర్పస్ యూజ్ అవుతుంది మేడం. నెక్స్ట్ వన్ వచ్చి ఇవి కూడా మనకి ఎక్స్టెన్షన్ అవుతాయి మేడం.
సో ఈ రెండు విధాలు మనకి ఎక్స్టెన్షన్ అవుతాయి మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి మనకి నాలుగు జాకర్లు ఉంటాయి మేడం.
జోకర్.
సో రైట్ సైడ్ రెండు, లెఫ్ట్ సైడ్ రెండు, నాలుగు జాకర్లు ఉంటాయి మేడం. సో రెండు డిస్క్ బ్రేక్లు ఉంటాయి, ఫస్ట్ వీల్ కి, సెకండ్ వీల్ కూడా. సో మోటార్ అయితే సేమ్ కెపాసిటీ మేడం. మోటార్ కూడా సేమ్ కెపాసిటీ. నెక్స్ట్ వన్ వచ్చి మనకి బ్యాటరీ ఇందులో ఉంటుంది మేడం. ఒకసారి చూడండి, బ్యాటరీ కూడా చూద్దాం. మన బ్యాటరీ వచ్చి lithium ion company, so repairable battery అనమాట. ఇదిగోండి మేడం, మన బ్యాటరీ వచ్చి లిథియం అయాన్ కంపెనీ.
ఇందులో కూడా స్టోరేజ్.
స్టోరేజ్ చేసుకోవచ్చు, రిపేరబుల్ బ్యాటరీ. సో దీన్ని కూడా మనకి ఎంసీబీ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది మేడం.
ఓకే.
నెక్స్ట్ వన్ వచ్చి ఇది ఇప్పుడు డిస్ప్లే చూస్తారండి. ఒకసారి డిస్ప్లే చూసుకున్నట్లయితే ఇది మేడం, మన డిస్ప్లే ఆన్ చేయగానే ఇటు వస్తుంది.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే మనకి రెడీ అని వచ్చింది కదా, ఫస్ట్ మోడ్ మేడం అది. సెకండ్ మోడ్ పాయింట్స్ మారుతుంది కదా, థర్డ్ మోడ్. సో మోడ్స్ బట్టి మనకి స్పీడ్ ఉంటుంది మేడం.
ఓకే.
ఫస్ట్ మోడ్ వచ్చి మనకి 36 మేడం. సెకండ్ మోడ్ వచ్చి 48, థర్డ్ మోడ్ వచ్చి 60 మేడం. 60 కిలోమీటర్ స్పీడ్ తో 300 కేజీల కెపాసిటీతో 100 కిలోమీటర్స్ మైలేజ్ వస్తుంది మేడం. సో చూస్తున్నారు మేడం, మీకు వీల్ ఎలా తిరుగుతుందో. సో మనకి ఇది మల్టీపర్పస్ కింద యూజ్ అవుతుంది మేడం.
ఓకే.
చూసుకోండి మేడం, క్రూజ్ సిస్టమ్ ఆటోమేటిక్ గా. సో క్రూజ్ సిస్టమ్ ఉంది కదా మీకు. నెక్స్ట్ వచ్చి ఇది రివర్స్ మేడం. సో ఇది మనకి ప్రెస్ చేస్తే రివర్స్ వెళ్తుంది. అప్ అండ్ డౌన్స్ ఏమున్నా సరికి మనకి రివర్స్ వెళ్తుంది. నెక్స్ట్ బ్యాటరీ పర్సెంట్ చూసినట్లు ఫుల్ ఉంది మేడం. ఇది మేడం, 67 పాయింట్స్ ఉంది కదా, అంటే 66, 67 అంటే మనకి 56 రాబోతుకి 12 పాయింట్ మేడం. పాయింట్కి వచ్చి 8.5 కిలోమీటర్స్, అంటే పాయింట్కి వచ్చి 8 కిలోమీటర్న్నర వస్తుంది మేడం. సో నెక్స్ట్ వచ్చి మనకి దీనికి కూడా మనకి పార్కింగ్ లైట్స్ ఇచ్చాడు మేడం. డ్యూయల్ లైట్స్ ఇచ్చాడు, మొత్తం పార్కింగ్ సిగ్నల్స్. ఇది రైట్ మాన్యువల్ సిగ్నల్స్. నెక్స్ట్ వచ్చి హారన్స్, నెక్స్ట్ పార్కింగ్. సో అవైలబుల్ గా ఉంది. దీనికి కూడా మనకి ఛార్జింగ్ పాయింట్ ఇక్కడ ఇచ్చాడు మేడం.
ఓకే.
సో చేసుకోవచ్చు మేడం. నెక్స్ట్ వచ్చి ఎదర కూడా మనం యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఇదేంటి? ఓకే.
ఇక్కడ ఏమన్నా ఫర్ ఎగ్జాంపుల్ రైస్ ప్యాకెట్ 25 kgs ఉంటుంది. సో ఆ రైస్ ప్యాకెట్ మన డిమార్ట్ లో సంబంధించిన ఏ టూల్స్ అన్నా వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది మేడం.
25 kgs.
Wait కూడా మనకి 50 kgs weight carry చేస్తుంది మేడం.
అయ్యో బాబోయ్.
ఇది 50 kgs weight carry చేస్తుంది. మన ఫుడ్ కూడా మనకి పెట్టుకోవడానికి అవైలబుల్ గా.
ఓకే.
మళ్ళీ అవసరం అయితే హోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే ఓకే చేసుకోవచ్చు మేడం.
కంప్లీట్ డిఫరెంట్ గా ఉంది. వావ్. అంటే ఇది లేడీస్ కూడా క్యారీ చేయొచ్చు అంట?
ఎస్ మేడం, లేడీస్ కూడా క్యారీ చేసుకుంటే.
ఎందుకంటే
దీని మీద 11 మెంబర్స్ ఎక్కారు మేడం.
ఓ.
Yes.
11 members.
Yes.
Complete గా.
సో మనకి ఇక్కడ కూడా చాలా వెయిట్ క్యారీ చేస్తుంది. ఇక్కడ సీట్ కూడా మనకి ఎక్స్టెన్షన్ ఉంటుంది మేడం.
ఓకే.
సో హైట్ ఉన్న వాళ్ళకి ఇలాగా, హైట్ లేని వాళ్ళకి ఇలాగా. సో మనకి సీట్ అనేది ఇది ఎప్పుడైతే వీల్ ఎక్స్టెండ్ చేసుకుంటామో, ఇలా చూడండి ఒకసారి.
ఓకే.
వీల్ అలా లూజ్ చేసుకుంటే, సో ఇది మన సీట్ కూడా ఎక్స్టెన్షన్ అవుతుంది. అంటే బాడీ సపోర్ట్ గా అనమాట మేడం. బాడీ సపోర్ట్ గా ఎక్స్టెన్షన్ అవుతుంది.
చాలా కరెక్ట్ గా వండర్ఫుల్ గా వర్క్ చేస్తుంది మేడం. 5 ఇయర్స్ నుంచి ఎటువంటి కంప్లైంట్ లేనిది ఏకైక బండి ఇది ఒకటే మేడం.
ఓకే, సో Business చేసుకోవాలనుకునే వాళ్ళకి మల్టీపర్పస్ యూజ్ అన్నమాట.
Bike. Sir.
బిజినెస్ చేసుకునేటప్పుడు దానికి యూజ్ చేసుకోవచ్చు. ఫ్యామిలీతో ఎక్కువ మంది వెళ్ళడానికి కూడా చాలా చాలా బాగుంటది. సింగిల్ గా వెళ్ళడానికి కూడా మీకు మోడర్న్ గా బైక్ ఫోల్డింగ్ అవుతుంది. చాలా డిఫరెంట్ గా ఉంది మోడల్. బైక్ కొంటాం సరే, మరి సర్వీసింగ్ అది ఎట్లా అండి?
Yes ma'am, already service కూడా మనకి అవైలబుల్ గా ఉంది మ్యామ్. సో ఆల్ ఈవీ వెహికల్స్ మనకి సర్వీసింగ్ అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేటంటే ఈ వెహికల్ మన ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఈవీ వెహికల్ కూడా మనకి ఎక్స్చేంజ్ ఉంటుంది, ఆప్షన్ ఉంటుంది. పెట్రోల్ వెహికల్స్ కూడా ఆప్షన్ చూసి నెక్స్ట్ మనం ఫైనాన్స్ ద్వారా కూడా వెహికల్.
సపోజ్ నా హస్బెండ్ బైక్ ఎక్స్చేంజ్ చేయాలనుకుంటున్నాను, ఇక్కడ స్కూటీ తీసుకోవాలనుకుంటున్నాను, ఆ బైక్ తీసుకుని మీరు ఎక్స్చేంజ్ ఆ ఆప్షన్ కూడా ఉంది.
చేసుకోవచ్చు మేడం, ఎక్స్చేంజ్ ఆప్షన్. ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉంది మేడం. సర్వీసింగ్ అవైలబుల్ గా ఉంటుంది మేడం, 24 అవర్స్.
ఇది సర్వీస్ రూమా sir?
Yes madam. So ఇది వచ్చి సర్వీసింగ్ మేడం. అన్ని ఈవీ వెహికల్స్ ఏ రిపేర్ వచ్చినా సరే, సో మనకి ఎక్కడ రిపేర్ చేసేస్తాడు. స్పేర్ పార్ట్స్ కూడా అవసరం అయితే మనకి ఎక్కడ అవైలబుల్ ఉన్నాయి, రిపేర్ చేసి
అంటే మీ దగ్గర తీసుకున్న వెహికలే కాకుండా ఏ వెహికల్ తీసుకొచ్చినా సర్వీస్ చేసేస్తారు.
Yes, madam. మా దగ్గర తీసుకున్న వెహికల్స్ కాకుండా వేరే ఏ షోరూమ్ లో ఎలక్ట్రికల్ వెహికల్స్ తీసుకున్నా, సో మన దగ్గర తీసుకొచ్చి ఆటోమేటిక్ గా మనకి చేస్తారు మేడం. ప్రతి ఈవీ వెహికల్ సర్వీస్ చేస్తారు మేడం.
ఓకే.
10 రూపాయల ఖర్చుతో 100 కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇచ్చే ఎలక్ట్రిక్ బైక్స్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. రైడర్, ఈవా, సాతి, జీటీఆర్, డీబీ, లెజెండ్, మంత్ర ఇలా డిఫరెంట్ నేమ్స్తో ఈ బైక్స్ అయితే మెన్ అండ్ ఉమెన్కి సూపర్గా నచ్చేలా ఉన్నాయన్నమాట. నాకు నచ్చిన విషయం ఏంటంటే ఈ బైక్స్కి కార్కి ఉన్నట్లు రివర్స్ ఆప్షన్ కూడా ఇచ్చారు. ఇది అమ్మాయిలకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పాలి. ఇంకెందుకు లేట్ మరి, బైక్ కొనే ఆలోచనలో ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మోర్ అప్డేట్స్ కోసం కాకినాడ అమ్మాయి కబుర్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. మన కాకినాడలో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా సరే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మీకు వెంటనే అప్డేట్ అనేది వస్తుందన్నమాట. అలాగే నచ్చితే వీడియోని లైక్ కూడా చేయండి. అండ్ ఇందులో కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. మోడల్స్ అయితే ఇంకా డిఫరెంట్గా ఉన్నాయి. నాకైతే సాతి మోడల్ ఈ బైక్ అయితే చాలా బాగా నచ్చింది. సో ఇది ఫ్యామిలీ పరంగా మనం యూజ్ చేసుకోవచ్చు అండ్ బిజినెస్ పరంగా యూజ్ చేసుకోవచ్చు. సింగిల్గా డ్రైవ్ చేసుకోవడానికి కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఈ బైక్ అయితే. సో ఇంకెందుకు లేట్ మరి, ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి మీరు చక్కగా మీరు కొనాలనుకున్నా లేకపోతే ఇంకా మోర్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్ పైన కూడా వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను, చెక్ చేసేయండి. మన కాకినాడలో మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలంటే ఈ షోరూమ్ అడ్రస్ వచ్చేసి కాకినాడ అన్నమ్మ ఘాటీ సెంటర్ నుండి మునసబు జంక్షన్కి వెళ్ళే రోడ్లో అన్నా క్యాంటీన్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. ADMS showroom అని చెప్పి, E Bikes షోరూమ్ అని చెప్పి ఉంటుందన్నమాట. సో వీడియో నచ్చిందా మరి? Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.